Mahabubnagar Congress పార్టీలో ఏమవుతుంది? జెండా మోసినోని కంటే జెండా మార్చిన వారికే ఎక్కువ ప్రాధాన్యత పదవులు ఇస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పాటుపడ్డ కట్టర్ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ? ఎమ్మెల్యే ఎన్ఎం గెలుపులో ప్రముఖ పాత్ర పోషించి ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికలో తమ స్థాయిని మించి పోరాడిన నాయకుల జాడ ఏడా? పార్టీకి కష్టపడ్డలు కనబడకుండా పోతుంటే పార్టీని తిట్టినోళ్ళు మాత్రం పదవులు పొందుతూ హుందాగా ఎమ్మెల్యే గారి పక్కనే తిరుగుతున్నారని ఆరోపణ. ఈ మాటలు అంటున్నది మరెవరో కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కరుడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు. 2023 అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ప్రారంభంలో ఒక నాయకుడు, లీడర్ మాట్లాడిన మాటలు భయభ్రాంతులతో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్న పాలమూరు ప్రజలలో, కార్యకర్తలలో ధైర్యాన్ని నింపాయి అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఆయనే marepally surender reddy. 2018లో ఎమ్మెల్యే అభ్యర్థి అయినప్పటికీ 2023 ఎన్నికల్లో ఎలాంటి అసూయ, కుళ్ళు, కుతంత్రాలు లేకుండా పాలమూరు ప్రజల శ్రేయస్సు కోరి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలుపులో ప్రముఖ పాత్ర పోషించి ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని, ఎమ్మెల్సీగా జీవారెడ్డిని గెలిపించడానికి తన రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడ్డ marepally surender reddy ఈ మధ్య ఎందుకు ఎలాంటి వేదికలపైన కానీ ఎమ్మెల్యే పక్కల కానీ కనిపించడం లేదు? అసలు marepally surender reddy ఎక్కడ? ఆయనను అధిష్టానం ఎందుకు ఇప్పటికీ గుర్తించలేదంటూ ఆయన ఫాలోవర్స్ మహబూబ్నగర్లోని కాంగ్రెస్ కార్యకర్తలు అడుగుతున్నారు.
బిడ్డా శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ ఎంఎస్ఆర్ వచ్చిండు బిడ్డ, హన్వాడ్ వచ్చిండు. ఇంతవరకు ఒక లెక్క, ఇప్పటి నుంచే ఉంటది కదా.
ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకుడిగా, కార్యకర్తగా, టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఇలా ఎన్నో పదవుల్లో దాదాపు 4 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పాటుపడుతూ అధికార పార్టీని ప్రశ్నిస్తూ తిరగబడదాం తరిమి కొడదామంటూ కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపి కాంగ్రెస్ పార్టీ గెలుపులో ముఖ్య భూమిక పోషించిన నేత వినోద్ కుమార్ సేవలను అధిష్టానం ఇంకా ఎందుకు గుర్తించడం లేదని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రేవంత్ అన్న నాకు పర్సనల్ గా చెప్పిండు, వినోద్ మీరు భయపడకండి, ధైర్యంగా ముందుకెళ్ళండి, యుద్ధం ప్రకటించండి, ఆ శ్రీనివాస్ గౌడ్ పైన తరిమి కొట్టండి, మీరంతా తిరగబడండి అంటున్నాడు. ఇవాళ ఈ వేదిక ద్వారా నేను కూడా నా ఆస్తి కాదు, నా భూమి కాదు, నా ప్రాణం పోయినా సరే శ్రీనివాస్ గౌడ్ను ఓడగొట్టే వరకు నేను పోరాడతా. మీరందరూ నా వెంట ఉండి, నా వెన్నంటి నాకు సహకరించండి, నన్ను ఆశీర్వదించండి. 100కి 1000%, 100% నేను ఈసారి శ్రీనివాస్ గౌడ్ ఓడగొట్టి తీరుతాం మనమందరము.
ఈడనే పుట్టినం ఈడనే సస్తం, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మా పాలమూరుని వీడమంటూ మాజీ మంత్రిపై యుద్ధం ప్రకటించి ఎన్ని కష్టాలు వచ్చినా పాలమూరులోనే ఉంటూ ఎమ్మెల్యే ఎన్ఎం గెలుపులో తమదైన చతురతను చాకచక్యాన్ని ప్రదర్శించి పాలమూరుపై పూర్తి అవగాహన ఉన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎన్నికల కౌంటింగ్ సమయంలో సైతం సడన్గా అందరి అంచనాలను తలకిందులుగా చేస్తూ కౌంటింగ్ స్టేషన్లను మార్చి ఒక్కసారిగా ఎన్ఎం గెలుపులో తమదైన స్థానాన్ని నిరూపించుకున్న chaluvagali amarender రాజు, చలువగాలి రాఘవేందర్ రాజు ఏ వేదికలపై కనపడకపోవడం పాలమూరు కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలను అయోమయానికి గురి చేస్తుందని సమాచారం. గతంలో ఎంతోమంది కాంగ్రెస్ కార్యకర్తలపై పాలమూరు అభివృద్ధి కోసం ప్రశ్నించిన ఎంతో మందిపై కేసులైతే అలాంటి వారందరికీ ధైర్యం న్యాయవాది NP. Venkatesh గారు. ఆయనపై కూడా డబుల్ బెడ్రూమ్ విషయంలో ఒక కేసు అయి ఇప్పటికీ ఆ కేసు విషయంలో కోర్టుల చుట్టూ తిరుగుతున్న, అదేవిధంగా పాలమూరు అభివృద్ధి కోసం ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడం కోసం ముదిరాజులమంతా ఏకమవ్వాలని పిలుపునిచ్చిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు NP. Venkatesh గారిని సైతం మా పెద్ద నాయకులు ఇంతవరకు గుర్తించకపోవడం బాధాకరమంటూ కార్యకర్తలు వాపోతున్నారని వినికిడి. ఇలాంటి నాయకులే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీని అమ్మలా భావించి పార్టీ మారకుండా ఉన్న కేలావత్ రమేష్ నాయక్, బండి మల్లేష్, రాములు యాదవ్, ఎరుపుల నాగరాజు, అబ్దుల్ హక్, కిషన్ నాయక్, మునిమోక్షం వెంకటయ్య, మహేష్ యాదవ్ లాంటి ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలు జెండాలు మోసి భుజాలు కాయలు కాస్తున్నాయి. కానీ పార్టీ జెండాలు మోసిన వాళ్ళను గుర్తించకుండా జెండా మార్చిన వాళ్ళను గుర్తిస్తూ వారికి మంచి పదవులు ఇస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం ఇప్పుడు మాట్లాడిన లీడర్స్, కార్యకర్తలు do or die సిచ్యువేషన్లో ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళే. మొన్నటి ఎన్నికల్లో వీళ్ళ అదృష్టం బాగలేక మిస్ అయి బీఆర్ఎస్ గెలిచినంటే ఈ నాయకులందరూ ఈసారి జిల్లా కాదు రాష్ట్రం దాటిన బీఆర్ఎస్ నాయకులు వీళ్ళని వదిలిపెట్టకుండే అంటూ ప్రజలు మాట్లాడుకోవడం విశేషం. అయితే అంతలా ఫైట్ చేసి కాంగ్రెస్ను గెలిపించిన marepally surender reddy, వినోద్ కుమార్, అమరేందర్ రాజు, రాఘవేందర్ రాజు లాంటి నాయకులను అధిష్టానం గుర్తించి మంచి ప్రోటోకాల్ పదవులు ఇస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి కార్యకర్తల్లో సైతం నూతన ఉత్సాహాన్ని తీసుకొచ్చి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయకేతనం ఎగరేస్తారని కార్యకర్తలు, ప్రజలు అనుకుంటున్నారు.
marepally surender reddy అనే వ్యక్తి మహబూబ్నగర్ నియోజకవర్గంలో గత 15 సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీల్ని ఆయన కొనసాగుకుంటా మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ అప్పుడు కూడా ఆయనకు మోసం చేస్తే నియోజకవర్గంలో ఇండిపెండెంట్ వాడు కూడా 15,000 ఓట్లు ప్రజలు ఆయనకు గుర్తించి ఒక లీడరు అని 15,000 ఓట్లు వేసడం జరిగింది. ఆయన బడుగు బలహీన వర్గాలకు ఏ కులము ఏ మతం అనకుండా ఎవరికి ఆపదొచ్చినా, ఎవరికి గుండెపోటు వచ్చినా, ఎవరు చనిపోయినా 10,000 రూపాయలు ఆ బీద కుటుంబాలకు, బీదోళ్ళు ఎవరన్నా చనిపోయినా కూడా 10,000 రూపాయలు ఇస్తాడు. ఎవరికన్నా ఆపదొచ్చి అన్యాయం జరిగితే ఆయనకు మించిన రోగాలు వస్తే కూడా 1,00,000 రూపాయల కూడా హన్వాడ మండలంలో ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆయన పొద్దున్న లేస్తే బీద ప్రజల కొరకే నేను సేవ చేయనికే ఉన్నా, మా తల్లిదండ్రులు నేర్పిందే నన్ను బీదల కొరకు ఎప్పుడు బతికున్న దినాలు మనము బీదోళ్ళం బిడ్డ, బీదోళ్ళ కొరకే నువ్వు సేవ చేయనికే ఉండు అని చెప్పి మా అమ్మ మా నాయన చెప్పిండ్రు అని చెప్పి ఆయన ప్రజల్లో చెప్తుంటాడు ఎప్పుడు కూడా. నిన్న మొన్న పార్టీకి ఎవరు కూడా పనిచేయని వ్యక్తులకు కొంతమందికి పదవులు ఇచ్చుకుంటా, ఎవరైతే నిజంగా పనిచేసే వ్యక్తులకు పదవులు ఇస్తే పార్టీ ఇంకా ఎక్కడనో ముందుకు తీసుకుపోయే వ్యక్తులకు పదవులు అంటగట్టండి. ఆ విధంగా అంటగడితే పార్టీ కూడా ముందుకు పోతుంది. ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. ఆయన ఎవరన్నా బీదోడు నిలబడితే ఆయనకి 5 లక్షలు 3 లక్షలు ఇచ్చి ఆ పార్టీకి గెలిపియాలని చెప్పి ఆ పైసలు ఇచ్చి కూడా గెలిపించే వ్యక్తి గత చరిత్రలో కూడా హన్వాడ మండలంలో అసలు బీద వ్యక్తులను తీసుకొచ్చి, యువకులను తీసుకొచ్చి 5 లక్షలు 3 లక్షలు ఇచ్చి ఆయన సర్పంచ్లకు ఎంపీటీసీలను నిలబడి కూడా ఆ రోజు వాళ్ళందరినీ 10-15 మందులను సర్పంచ్లను గెలిపించి, ఎంపీటీసీలను గెలిపించి నాయకులను చేస్తే ఈరోజు జిల్లాల ఆ నాయకులే ఈరోజు నాయకత్వం వహిస్తున్నారు. అటువంటి నాయకులను ఇంకా ఎంతోమందిని యూత్ను తయారు చేస్తారనే నమ్మకం మాకుంది. అటువంటి వ్యక్తులకు కాంగ్రెస్ పార్టీ గుర్తించి మీరు సరైన న్యాయం చేయాలి అని చెప్పి మనవి చేస్తున్నా.
ఈరోజు పాలమూరులో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఒక రాక్షస పాలన అంతమొందించి ఒక మెరుగైన పాలన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి మీద అపార నమ్మకంతో పాలమూరు ప్రజలందరూ కూడా ఒక అత్యుత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా పర్సనల్గా మేము నిలవడం అనే కాన్సెప్ట్ తోటి కులమతాలకు అతీతంగా ఆయనకు మద్దతు తెలిపి ప్రత్యక్షంగా తిరిగి మేము గెలిపించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంది? కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కొట్లాడి, ఎవరైతే పోరాటం చేసి, ఎవరైతే గవర్నమెంట్ని వ్యతిరేకించి పోలీస్ స్టేషన్లకు జైళ్ళకు పోయి వచ్చి రాత్రులు పగలు తిరిగి గెలిపించిన వాళ్ళకే పదవులు రాకుండా అప్పుడు అపోజిట్లో ఉన్న వాళ్ళకు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకు, వ్యతిరేకంగా పోటీ చేసిన వాళ్ళకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ పదవులు ఇస్తుందంటే ఎక్కడ అవుతుంది ఇది? రేపు పొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, సర్పంచ్ ఎలక్షన్లో కానీ, జడ్పీ ఎలక్షన్లో కానీ నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరుగుతలేదంటే మళ్ళీ ఓటు ఎట్లా పడతాయి? కాబట్టి ఇది ముందు గ్రహించాలి. కాంగ్రెస్ కార్యకర్తలకు, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ సపోర్టర్స్కు, మళ్ళీ వాళ్ళు నేను కాంగ్రెస్ కాదు కానీ కాంగ్రెస్ కొరకు ఆరు కృషి చేసినాము, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి మీద అపార నమ్మకంతో ఆయన గెలిపించుకున్నాము, ఎంతో చేసినాము. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది పాలమూరులో? అప్పుడు ఎప్పుడు ఎవరైతే టీఆర్ఎస్లో ఉన్నారో వాళ్ళే ముందర ఉంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ లీడర్ కండువా వేసుకొని వాళ్ళు ముందర ఉంటున్నారు, అసలు కార్యకర్తలు ఎన్నుకుంటున్నారు. ఈ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళ మీద దృష్టి కేంద్రీకరించాలి. రేపు నీళ్ళు ముంచుతారు, మాజీ మంత్రిని ఇట్లే ముంచిండ్రు వాళ్ళు, మళ్ళీ వాళ్ళు ఇటుకు వచ్చి యువతకు వచ్చిండ్రు. కానీ అలాంటి వాళ్ళకి ఇవ్వద్దు. విలేజ్లల్లా తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సాయం చేసి పార్టీని పైకి తెచ్చే వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఎవరో చిన్న పిల్లానికి కొనుక్కో ఇస్తే రేపు పొద్దున ఎక్కడ పోతుంది పార్టీ? కాబట్టి ఇటువంటి పరిస్థితులు చాలా డేంజర్ అవుతున్నాయి పరిస్థితులు. ఇవాళ పాలమూరు రెడ్డిల దాంట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. నేను గతంలో చెప్పిన పారు కూడా ఇప్పుడు సురేందర్ రెడ్డి ఉన్నాడు, ఆయన అన్ని కులమత అర్థం చేసి కొన్ని పనులు చేస్తున్నాడు ఆయన. అతని వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. అంతేగాని నువ్వు ఆ బీజేపీలో ఉండి ఎంపీ ఎలక్షన్లో కలిసిందాడే సెంట్రల్లో నాకు పదవి ఆయనకు పదవి ఇస్తే ఇలా వస్తే మామూలు కార్యకర్తలు ఎక్కడ పోతారు? అలాగే నిజమైన కార్యకర్తల మీటింగ్ లేదు. మామూలుగా మా బండి మల్లేష్ ఉన్నాడు బీసీ, ఆ ప్లాన్ కూడా ఇంతవరకు ఏ పదవి ఇస్తలేరు. నిజమైన కార్యకర్తలు ఉన్నారండి, వాళ్ళకల్లా పదవులు ఇవ్వండి. ఇస్తేనే మేము కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేసి మేము అరచక పాలన తీసేసాం. శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు ఎట్లయితే ఉన్నారో అదే బ్రోకర్ గారు ఇప్పుడు తయారైంది. అతను బ్రోకర్ గారిని కొంచెం చూసుకుంటూ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు పి మహేష్ బాబు, నేను కాంగ్రెస్ కార్యకర్తను. నేను గత 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడి అహర్నిశలు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తుల్లో నేను కూడా ఒక కార్యకర్తను. ఇప్పుడు మామనార్ నియోజకవర్గంలో ఏమవుతుందంటే పార్టీ జెండా మోసిన వాడికంటే పార్టీ మారినోడికి ఎక్కువ విలువ ఇస్తూ పార్టీ కోసం కష్టపడ్డ నాయకులలో కార్యకర్తల కోసం ఎంతో కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టుకొని మామనార్ల బీఆర్ఎస్ పార్టీ మీద మెయిన్గా కొట్లాడిన వారిలో రావేంద్ర రాజన్న ముఖ్యుడు. ఆయన తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలుపు, ఎమ్మెల్యే గారి గెలుపులో కీలక ప్రయత్నం వహించిన వ్యక్తి మన సురేందర్ రెడ్డి అన్న. అలాంటి వారికి నేడు ఈ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరగడం లేదు. నిన్న మొన్న జెండా మార్చిన వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద ఉన్నత పదవులు తీసుకుంటూ ఉంటే మా అసలు సామాన్య కార్యకర్తలు పట్టించుకున్న నాతుడే మామనార్లో కరువయ్యిండు. అసలు ఇలాంటి పార్టీ కోసం మేము కష్టపడి మేము కేసులు అనుభవించి కోర్టుల చుట్టూ ఇప్పటికీ తిరుగుతున్నా మనం పట్టించుకునే నాతుడే కరువయ్యిండు. అసలు మేము ఎవరి కోసం కొట్లాడినాం మాకే అర్థం కాకుండా మా జీవితాలు రోడ్డు పాలైనాయి. అయినా ఈ రోజు వరకు న్యాయం చేస్తామని కొంతమంది చెప్తున్నా వాళ్ళు ఇచ్చిన మాట నెరవేర్చుకోలేక వాళ్ళు చాలా సతమతమవుతున్నారు. పార్టీ కోసం కష్టపడ్డ బండి మల్లేష్ అన్న కానీ, కెలవత్ రమేష్ నాయక్ అన్న కానీ, నేను, రోహిత్ రెడ్డి, మామనార్లో చాలా మంది పార్టీలకు అతీతంగా కొట్లాడిన వాళ్ళకి ఇట్లా ఈరోజు ఒక్క పని జరగక మేము ఎందుకు కొట్లాడినాం ఈ ప్రజల కోసం అని చాలా మంది సతమవుతున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పింది, బీఆర్ఎస్ పార్టీ మీద కొట్లాడిన వాళ్ళకే పదవులు ఇస్తామని. ఈ రోజు కొట్లాడకుండా పార్టీ జెండాలు మారిన వాళ్ళకే ఉన్నత పదవులు ఇస్తే అందరం ఎక్కిస్తుంటాయి. ఇంకా పార్టీ కోసం కొట్లాడేటోళ్ళు ఎవరు? రేపు ఈ రోజు కొట్లాడినాడు రేపు అధికారం మారితే కాంగ్రెస్ పార్టీలో మారితే రేపు ఇంకో పార్టీలోకి తిడతారు. కానీ ఎప్పుడు కార్యకర్తలే పార్టీని నమ్ముకొని ఉంటారు. ఈ రోజు వరకు మేము పార్టీని నమ్ముకొని ఇప్పటికి ఏదో ఒక న్యాయం జరుగుతుందని వేచి చూస్తున్నాం. కానీ ఇంకా ఆశలు సన్నగిలుతూనే ఉన్నాయి. దాదాపు రెండు సంవత్సరాలు గడవడానికి వస్తుంది. ఈ రోజు వరకు పార్టీ కోసం నిజంగా కృషి చేసిన వ్యక్తుల్లో రావేంద్ర రాజన్న, మన సురేందర్ రెడ్డి అన్న కానీ చాలా మంది ఇంకా పదవులు ఇవ్వకుండా వాళ్ళని ఇంకా నాంచుడు దొరలోనే పెడుతున్నారు. వాళ్ళంటి వాళ్ళకి ఇస్తే మాలాంటి సామాన్య కార్యకర్తలు ఇంకా పరిశీలంగా పనిచేసి పార్టీ కోసం ఇంకా కృషి చేస్తాం. ఎందుకంటే వాళ్ళు మా బాధలు తెలిసిన వాళ్ళు, ఇక్కడ ఉన్న ప్రజల బాధలు తెలిసిన వాళ్ళు, ఎవరికి చేస్తే పార్టీకి మేలు జరుగుతుంది, ఎవరికి మంచి చేస్తే ఇక్కడ పార్టీ ఇంకా పరిశీలన మీద వాళ్ళు తెలిసిన నాయకులు మామనార్లో ముఖ్యులు వీళ్ళిద్దరే, సురేందర్ రెడ్డి అన్న మరియు రాఘవేంద్ర రాజన్న. ఇలాంటి వాళ్లకు పదవులు ఇస్తే కాంగ్రెస్ పార్టీ రేపనాడు స్థానిక ఎన్నికల్లో గెలుపు దిశంగా పయనిస్తుంది. ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ మీద చాలా వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్రమ కేసులతోటి వేధించిన వాళ్ళే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆనిముత్యాలాగా తయారైనరు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీద కేసులు పెట్టి జైల్లో జీవితం అనుభవించిన వాళ్ళే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వచ్చి మళ్ళీ అదే ధోరణి వహిస్తున్నారు. ఒకప్పుడు సమాజంలో మంచి చేసడానికి పదవులు ఇస్తున్నారు. ఇప్పుడు భూ కబ్జాలు చేసిన వానికి, అక్రమ కేసులతో వేధించిన వాళ్ళకి, పూటకో పార్టీ మారటానికి పిలిచి అందలం ఎక్కిస్తున్నారు తప్ప ఎలాంటి న్యాయం జరగడం లేదు.
నా పేరు ఏరుపుల నాగరాజు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు 10-12 సంవత్సరాల నుండిగా పనిచేస్తున్నా. ఈరోజు మహబూబ్నగర్లో విచిత్రమైన వాతావరణం నెలకొంది. ఈరోజు మాట్లాడడానికి కూడా కారణం అదే. కొత్త కొత్త వాళ్ళు వచ్చి ఈరోజు మాకు టికెట్లు మాకు టికెట్లు అని చెప్తున్నారు. అసలు పార్టీలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఏ నాయకుడిని కలిసినా కూడా మేము ఉన్నామని చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పదవులు రాని పరిస్థితి. వాళ్ళు కూడా ఆలోచనలో ఉన్నారని తెలుస్తుంది. చెప్పాలంటే వినోదన్న గారు సీనియర్ నాయకుడు, ఒక 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలకు దగ్గర వస్తుంది. ఆయన కూడా ఎలాంటి పదవి లేదు. అట్లాంటి వాళ్ళని గుర్తించాలని చెప్పి ఇంకా marepally surender reddy గారు, ఆయన పిలిస్తే పలికే నాయకునిలాగా ఎవరు ఫోన్ చేసి అడిగినా అన్న నాకు ఈ పని ఉంది, అన్న నాకు ఈ సాయం చేయండి అంటే ముందుకొచ్చి నేనున్న తమ్ముడు అని చెప్పి ఇమీడియట్లీ ఆయన పని చేయిస్తున్నాడు. అది ఎగ్జాంపుల్ మాకు కూడా చూసాము. మేము ఒకరిని దొరకపోతే కూడా మాకు పని చేసి చూపించాడు. ఇంకా అట్లాంటి వ్యక్తులు NP. Venkatesh న్యాయవాది గారు, ఇంకా మాలాంటి కొంతమంది నాయకులం 10-15 ఏళ్ళ నుంచి పనిచేసే నాయకులం, ఒక మల్లేష్ యాదవ్ కానీ కిషన్ నాయక్ కానీ అట్లాంటి నాయకులు చాలామంది ఉన్నారు. మేము ఇప్పుడు నిరుత్సాహం అయితే జీవితంలో కూడా మళ్ళా వేరేలాగా పార్టీ పరిస్థితులు వేరేలాగా ఉంటాయి. అందుకనే మాలాంటి కార్యకర్తలను కాపాడుకొని ఇప్పుడు ఎవరైతే ఆస్పిరెంట్లు ఉన్నారో పాత వాళ్ళు, వాళ్ళకు కూడా సముచిత స్థానం ఇచ్చి వాళ్ళు ఏది కోరుకుంటున్నారో వాళ్ళకు అవి ఇస్తే చాలా బాగుంటుందని ఒక నా ఉద్దేశము. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కొంతమంది నాయకులు కూడా, బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులు కూడా ఏవో పగడ్బాలు పలుకుతున్నారని వింటున్నాము. సరే, అందరం పార్టీ కోసమే పనిచేయాలని అన్నీ సద్దు మణిగించుకొని సామరస్యంగా వాళ్ళతో పాటు నడుచుకుంటూ పోతున్నాం. కానీ కొన్ని కాంట్రవర్షియల్ జరుగుతున్నాయి. ఇది ఎమ్మెల్యే గారు కూడా కొంచెం దృష్టిలోకి తీసుకొని కొంచెం పాత వారిని కొత్త వారిని వాళ్ళతో కూర్చొని మాట్లాడి సమస్యలు ఏమున్నావో తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చాలని నేను కోరుకుంటున్నాను. RTQ news channel వేదిక ద్వారా ఇంకొక చిన్న విన్నపం ఎమ్మెల్యే గారికి, వినోదన్న గారికి, Venkatesh అన్న గారికి, ఇంకా సురేంద్రన్న గారికి, అమరేందర్ రాజన్న గారికి, రాఘవేంద్ర రాజన్న గారికి, ఇలాంటి వాళ్ళ నుండి పట్టణంలో చాలా పట్టు ఉంది. వాళ్ళకి కూడా ఏదైనా ప్రోటోకాల్ ఉన్న పోస్టులు ఇస్తే చాలా బాగుంటుందని ఎమ్మెల్యే గారికి ఇది నా విన్నపం.
గతంలో పాలమూరులో మాజీ మంత్రి బాస్, ఆయన మాటే శాసనం. ఆయన ఏదైనా చెప్తే ఆయన మాటకు ఎదురుండేది కాదు. ఆయన ఎవరి పేరు చెప్తే వారికే పదవి. కానీ కాంగ్రెస్లో అట్లా కాదు, అందరూ లీడర్లే.
గల్లీలో తిరిగే వార్డు మెంబర్ కూడా గెలవని వాళ్ళు కూడా ఢిల్లీలో చక్రం తిప్పాలనుకుంటారు. తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకుడు, మాజీ సీఎం కేసీఆర్ని సైతం ప్రశ్నించిన ఉద్యమ నాయకుడు, రాజకీయాలపై పూర్తి అవగాహన ఉన్న మేధావి, విద్యావేత్త ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని, ఆయన పని ఆయనని ఇక్కడి నాయకులు చేయనిస్తే, ఆయన పనిలో వీళ్ళెవరు వేలు పెట్టకుంటే కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి గ్యాప్స్ ఉండవని, ఆయనకు ఎవరిని ఎప్పుడు ఎలా పైకి తీసుకురావాలో పూర్తి అవగాహన ఉంది అంటూ, దయచేసి నాయకులు ఆయన పనిలో ఆయనను డిస్టర్బ్ చేయకుండా ఆయన పనిలో ఆయనను చేయనిస్తే బాగుంటుంది అని ప్రజలు మాట్లాడుకోవడం గమనార్హం.